హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మెడ్రాస్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఎస్ఎస్ కార్ పాలిష్ సెంటర్కి వచ్చినాను. ఇక్కడ కార్కి సిరామిక్ కోటింగ్ చేస్తున్నారు. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఈ వీడియో చేశాను. సిరామిక్ కోటింగ్ ప్రత్యేకత ఏందని అడిగాను నేను. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, చాలా బాగుంది. ఇక్కడ ఇంకా interior cleaning, rubbing polish, Teflon coating, ceramic coating, headlight polish, under body rust coat, wax polish, alloy wheel cleaning, engine coating, mirror polish, A C work కూడా చేస్తారు. ఈ సిరామిక్ కోటింగ్ అనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి ఈ వీడియో చేశాను. మీరు కూడా తప్పక చూడండి. ఒక కారుకి గీతలు పడకుండా, పెయింట్ డల్ కాకుండా ఎప్పుడు నిగనిగలాడుతూ ఉండేలా ఈ సిరామిక్ కోటింగ్ చేస్తుందని చెప్పారు. చాలా బాగా అనిపించింది. ఆ ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను నేను ఈరోజు. చూడండి, ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ఈ సిరామిక్ కోటింగ్ ఎలా చేస్తారు అనేది చాలా డీటెయిల్డ్గా నేను పాయింట్ టు పాయింట్ రికార్డ్ చేశాను. రెండు రోజులు కష్టపడి ఈ వీడియోని రికార్డ్ చేశాను నేను. టూ డేస్ పడుతుంది సిరామిక్ కోటింగ్ చేయడానికి. టూ డేస్ కంప్లీట్గా ఇక్కడే ఉండి ఈ కార్ని కంప్లీట్ అయ్యేదాకా నేను వీడియో తీశాను నేను. తప్పక చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో. సిరామిక్ కోటింగ్ ఎలా చేస్తారనేది మీకు ఒక మంచి అవగాహన వస్తుంది. ఏం చేయబోతున్నారు ఇప్పుడు ఈ బండికి?
దీనికి dark safari dark ceramic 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 coating చేయబోతుంది.
ceramic coating చేయబోతున్నారు.
ఈరోజు ఈరోజంతా ఈరోజంతా one day polish, rubbing polish, ఇంత cleaning, alloy wheel cleaning, door cleaning, లోపల ఇన్నర్ సైడు, అవుటర్ సైడు మొత్తం క్లీన్ చేసుకొని టుమారో రే రేపు సిరామిక్ అప్లై చేస్తాం అనమాట.
ఏమేం చేస్తారు ఫస్ట్ సిరామిక్ కోటింగ్ చేసే ముందు? ఓకే,
సిరామిక్ అప్లై చేసిన తర్వాత ఒక ఒక నైట్ అంతా డ్రై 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 చేయాలి.
ట్రై చేస్తారు ఒక నైట్ అంతా
నైట్ అంతా ఏసీలో ఉండాలి.
ఏసీలో ఉండాలి.
నెక్స్ట్ మార్నింగ్ డెలివరీ ఇచ్చుకుంటాం.
ఫస్ట్ ఇలాగా వ్యాక్యూమ్ క్లీనర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసేస్తారు. లోపలంతా బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ సర్వీస్కి చేస్తారు. నెక్స్ట్ ఇలా ఫోమ్ బాడీ మొత్తం అప్లై చేసి తర్వాత వాటర్తో వాష్ చేస్తారు నీట్గా. వాష్ చేసుకున్న తర్వాత సెకండ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇంటెన్స్ క్లీన్ అంటారు సెకండ్ ప్రాసెస్. అది కూడా మీకు చూపిస్తాను చూడండి.
Car foam wash చేసుకున్న తర్వాత దాన్ని నీట్గా తుడుచుకుంటారు. దాని తర్వాత ఇంటెన్స్ క్లీన్ మొదలు పెడతారు చూడండి. ఇంటెన్స్ క్లీన్ కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఈ ఇంటెన్స్ క్లీనింగ్ అనేది ఒక ఇంటెన్స్ లిక్విడ్ ఉంటుంది. ఆ లిక్విడ్ తీసుకొని ఇలా డోర్ల సందుల్లో, డిక్కీ సందుల్లో ఎక్కడైతే చెయ్యి వెళ్లకుండా ఉంటుందో అక్కడంతా బ్రష్ తీసుకొని ఆ ఇంటెన్స్ క్లీన్ని క్లీనర్ని అప్లై చేసి నీట్గా తుడిచేస్తారు. లోపల ఎక్కడ చిన్న మచ్చ కూడా లేకుండా, దుమ్ము లేకుండా, ధూళి లేకుండా క్లీన్ చేసేస్తారు. అలాగే అలాయ్ వీల్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటారు ఈ ఇంటెన్స్ క్లీనర్తో. బాడీ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత లోపల తీసుకువెళ్ళి అక్కడి నుంచి సెకండ్ థర్డ్ ప్రాసెస్ మొదలవుతుంది. అంటే కారుకి బఫింగ్ చేయడం, పాలిష్ చేయడం, వ్యాక్స్ వేయడం అక్కడ థర్డ్ స్టెప్లో మనం మనం చూడబోతున్నాము. చూడండి, ఇప్పుడు కారు లోపల పెట్టేశారు. కారు లోపల పెట్టేసుకున్న తర్వాత మరోసారి నీట్గా తుడుచుకొని బఫింగ్ ప్రాసెస్ మొదలవుతుంది. ఈ బఫింగ్ అంటే ఒక పేస్ట్ ఉంటుంది. ఆ పేస్ట్ అంతా బాడీకి అప్లై చేసి నీట్గా బ్రష్తో ఆ మోటార్ మోటార్ తోటి నీట్గా ఎక్కడ గీతలు లేకుండా, మరకలు లేకుండా మొత్తం నీట్గా బఫింగ్ చేస్తారు. ఆ బఫింగ్లో ఏంటంటే సన్న సన్న మరకలు కానీ గీతలు కానీ ఏమైనా ఉంటే మొత్తం నీట్గా వెళ్ళిపోయి బాడీ మెరుస్తూ ఉంటుంది. గీతలు అనేవి ఏమి ఉండవు అన్నమాట. ఈ బఫింగ్లో మొత్తం ఆ గీతలన్నీ వెళ్ళిపోతాయి. పాత గీతలన్నీ ఏమైనా ఉంటే ఆ పెయింట్ మీద ఉన్న గీతలన్నీ వెళ్ళిపోయి నీట్గా తయారవుతుంది. ఇలా బాడీ మొత్తం <clears throat> buffing చేసిన తర్వాత నెక్స్ట్ వ్యాక్స్ వేస్తారు. వ్యాక్స్ వేసి పాలిష్ చేసుకుంటారు. దాని తర్వాత సిరామిక్ ప్రాసెస్ మొదలవుద్ది. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది చూడండి.
ఒక బఫింగ్ పాలిష్ తర్వాత చూడండి కారు ఎలా దగదగా మెరుస్తుందో. పైన ఏసీ కారు బాయినెట్లో కనిపిస్తుంది చూడండి మనకి, ఎంత బాగుందో చూడండి. షాపు షట్టర్ ఎలా కనిపిస్తుందో బాయినెట్లో అద్దంలో కనిపించినట్టు ఎంత బాగా నీట్గా తయారైందో చూడండి ఒక బఫింగ్కే. బఫింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఒకసారి పాలిష్ చేసుకుంటారు. ఎక్కడ మరకలు లేకుండా ఏమాత్రం డల్నెస్ లేకుండా షైనింగ్ వచ్చేటట్టు చేసుకుంటారు కారు మొత్తం. ఇలా ఎయిర్ ప్రెషర్తో దుమ్ము ధూళి ఏమి లేకుండా చేసుకుంటారు. మళ్ళీ ఒకసారి నీట్గా ఏ మాత్రం పౌడర్ కానీ ఏమి లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత సిరామిక్ కోటింగ్కి వెళ్తారు. బాగా కొంచెం కూడా దుమ్ము ఉండకూడదు అనమాట, అంత నీట్గా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎయిర్ కంప్రెషర్తో క్లీన్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫైనల్గా వ్యాక్స్ వేసి బాగా పాలిష్ చేసుకుంటారు. ఆ పాలిష్ అయిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు బాటిల్, ఇది ఇదే త్రీ ఎం బాటిల్. ఇది దీన్నే సిరామిక్ కోటింగ్ వాడేది ఈ లిక్విడే. ఇలా ఒక ప్యాడ్ మీద ఆ లిక్విడ్ అప్లై చేసుకొని దాన్ని బాడీ అంతా పట్టిస్తారు. చూడండి నీట్గా line line by line apply చేస్తూ వెళ్తారు. కొంచెం ఆరంగానే అంటే ఒక నిమిషం లోపలే మళ్ళీ దాన్ని నీట్గా గుడ్డతో తుడి తుడిచేయాలన్నమాట. లేకపోతే అలాగే ముద్దలు ముద్దలుగా ఉండిపోద్ది అది. వెంటనే చాలా జాగ్రత్తగా పక్కనే ఒక మనిషి ఉంటాడు, వేసింది వేసినట్టుగా నీట్గా తుడుస్తూ వెళ్ళాలి. అంటే కొంచెం ఆరిన తర్వాత తుడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అప్పుడే అది ఎఫెక్టివ్గా కనిపిస్తుంది మనకి. బాయినెట్లో వన్ పార్ట్ కంప్లీట్ చేసి నీట్గా తుడుస్తున్నారు చూడండి. ఆ స్టాఫ్ నీడ కూడా ఆ బాయినెట్లో ఎలా కనిపిస్తుంది చూడండి. తుడిచే కొద్దీ షైనింగ్ వస్తూనే ఉంటుంది అనమాట. అది ఫినిషింగ్ వచ్చే వరకు అలా గుడ్డతో తుడుస్తూనే ఉంటారు దాన్ని. చూడండి, ఆ తుడిచే అబ్బాయి కూడా ఆ బాయినెట్ పెయింట్లో ఎలా కనిపిస్తున్నాడు, అద్దంలో కనిపించినట్టు కనిపిస్తున్నాడు చూడండి.
ఇలా జాగ్రత్తగా అప్లై చేసుకున్న తర్వాత దాన్ని నీట్గా తుడిచి షైనింగ్ వచ్చేటట్టు చేసుకుంటారు వీళ్ళు. ఇలా రెండు రోజుల పాటు కష్టపడిన తర్వాత ఈ బండి ఫైనల్ లుక్ వస్తుంది. చూడండి, పని అంతా ఏసీలోనే జరుగుతుంది. ఏసీలోనే ఉండాలి పని జరిగేంత జరిగేంతసేపు, ఈ సిరామిక్ అప్లై చేసేంత వరకు. చూడండి, ఫినిషింగ్ అయిపోయింది బండి. ఫైనల్ టచెస్ చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా తయారైందో. ఒకసారి మీరు కూడా చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. కారు ఓనర్ కూడా వచ్చి ఉన్నారు, షాప్ ఓనర్ కూడా లోపలే ఉన్నారు ఆయన. చూసారా, కోటింగ్, సిరామిక్ కోటింగ్ కంప్లీట్ అయిన తర్వాత కారు ఎలా దగదగ మెరుస్తుందో. మీరు కూడా మీ కార్లకి పెయింట్ డల్ కాకుండా ఉండాలంటే కంపల్సరీగా సిరామిక్ కోటింగ్ చేయించుకోండి. చాలా యూస్ఫుల్ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. రెండు రోజుల నా కష్టం అసలు రెండు రోజులు ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళతో షూట్ చేస్తూ మొత్తం గడిపాను. దానికి ప్రతిఫలం దక్కింది అనుకుంటున్నాను నేను. అంత బాగా వచ్చింది కారు, అంత షైనింగ్గా ఉంది అది. చూసారా కారు ఎలా ఉందో, దగదగా మెరిసిపోతుంది. దీనివల్ల ఫ్యూచర్లో పెయింట్ మీద గీతలు పడవు. మెయింటెనెన్స్ చేసుకుంటే చాలా చక్కగా ఒక త్రీ ఇయర్స్ వరకు ఈ కారు పెయింట్ డల్ కానే కాదు, షైనింగ్తో అలాగే ఉంటుందన్నమాట. అంత యూస్ఫుల్ అది సిరామిక్ కోటింగ్ అనేది. ఉంటాను ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి, మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి. ఫైనల్గా కార్ తీసుకొని వెళ్ళిపోతున్నారు ఓనరు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ సిరామిక్ కోటింగ్ అనేది. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.